హాయ్ ఫ్రెండ్స్, నేనైతే సద్దన్నం తిందామని ప్రిపేర్ చేసుకుంటున్నా. ఈ వేసవికాలంలో ఇది తింటే చల్లగా ఉంటుంది, సలవ చేస్తుంది, సూపర్గా అయితే ఉంటుంది, ఆరోగ్యానికి మంచిది. శ్రీకాకుళం సైడ్ అయితే సల్దన్నం అంటారు, ఇంకా వేరే చోట అయితే సద్దన్నం అంటారు, ఒడిస్సా వాళ్ళు అయితే పక్కాలని అంటారు. మీ సైడ్ ఏమంటారో కామెంట్లో తెలియజేయండి. నేనైతే ప్రిపేర్ చేసి మూత పెట్టేస్తాను, ఫ్రిడ్జ్లో పెట్టను. బయటనే ఉంచితే మంచి బ్యాక్టీరియా అనేది ఫామ్ అవుతుంది రేపు మార్నింగ్కి. రేపు మార్నింగ్ తిన్నాక ఆ నెక్స్ట్ క్లిప్ కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఈ సార్ట్కి అయితే ఎలా ప్రిపేర్ చేయాలనేది మీకు చూపిస్తున్నా. చాలామందికి తెలుసు. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి.